రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్ కళ్యాణదుర్గం మండలం. ఈరోజు మనం వీడియో తీయడానికి గల కారణం వచ్చేసి, చాలామంది రైతులు టమోటా పంటలో ఎదుర్కొనే ప్రాబ్లం వచ్చేసి ఎండు తెగులు, ఏరుకుళ్ళు తెగులు. ఇది చాలా వరకు పంట నాశనం చేయడమే కాకుండా దిగుబడి కూడా చాలా వరకు తగ్గిస్తుంది. రైతులైతే చాలా వరకు నష్టపోతున్నారు. అయితే మన పంటల్లో చీడపీడలు బెడద వల్ల దాదాపు రైతులు 30 నుంచి 35% వరకు రైతులు నష్టపోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా భూమి ద్వారా ఆశించే శిలీంధ్రాలు తెగుళ్ళ నష్టం చాలా వరకు అయితే ఇక్కడ కనిపించడం అయితే జరుగుతుంది. ఈ ఎండు తెగులు, వేరుకుళ్ళు తెగులు ద్వారా రైతులు చాలా వరకు పంట నష్టం అవుతున్నారు. అయితే ఇవి దీన్ని నివారించడానికి కోసము మనం ఎక్కువగా రసాయన ఎరువులు అయితే వాడుతున్నాము. ఈ రసాయనిక ఎరువులు వాడడం వల్ల మన భూమి నాశనం అవడంతో పాటు కూడా మనం దాన్ని నివారించలేకపోతున్నాం ఈ రసాయన ఎరువులతో. అయితే దీనికి ఈ శిలీంధ్ర తెగుళ్లకు అతి తక్కువ ధరలోనే ఇప్పుడైతే కొన్ని మందులు అందుబాటులో ఉన్నాయి. అయితే దాన్ని యూజ్ చేయడం వల్ల మన పంటలో అయితే ఈ శిలీంధ్రపు తెగుళ్లను అతి తక్కువ ధరలోనే పరిష్కారం చేయడానికి రైతుల ముందైతే ఉంది ఇప్పుడు ఒక మందు. దాని గురించి ఈరోజు పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అయితే దాని ముందు గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దాని పేరు వచ్చేసి నిసర్గ. దీంట్లో టైకోడర్మా విరిడి 1.5 WP రూపంలో అయితే ఉంటుంది. అయితే దీనివల్ల ఈ టైకోడర్మా అనేది బూజు జాతికి చెందిన ఒక శిలీంద్ర నాశిని. ఇది పంటకు హాని కలిగించే శిలీంధ్రాలను నిర్మూలిస్తుంది. వివిధ పంటల్లో శిలీంద్రపు తెగుళ్ల నుంచి వచ్చే వేరుకుళ్ళు తెగులు, ఎండు తెగులు సమర్థవంతంగా అరికట్టడానికి ఇది బాగా పనిచేస్తుంది. ఈ టైకోడర్మా ఇది జీవశిలీంధ్రం ఎంతో ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఇది ఫంగల్ జీవరసాయనం వంటి తెల్లటి పొడి రూపంలో మార్కెట్లో అయితే లభించడం అయితే జరుగుతుంది మనకి. అదేవిధంగా దీని నుంచి కలిగే లాభాల గురించి ఈరోజు పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం.
ఈ టైకోడర్మా విరిడి మన టమోటా పంటలో వాడడం ద్వారా తోటల్లో ప్రధానంగా వచ్చే సమస్యగా ఉన్న వేరుకుళ్ళు, మొదలకుళ్ళు వంటి తెగుళ్లను టైకోడర్మా విరిడి వాడి సమర్థవంతంగా అరికట్టవచ్చు. పుష్పజాతి పంటలు పత్తి వంటి పంటల్లో టైకోడర్మా విత్తన శుద్ధి చేస్తే చాలా రిజల్ట్స్ అనేది బాగా ఉంటుంది. దీనిని మనం మన ఎరువుతోనే ఎలా తయారు చేసుకోవచ్చో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దాని గురించి అయితే దీంట్లో 90 కిలోలు బాగా కుళ్ళిన పశువుల ఎరువును తీసుకోవాలి. దీనిని 10 కిలోల వేపపిండి కలపాలి. దీనిని నీడ ఉన్న ఎత్తైన ప్రదేశంలో చదరంగ గుట్టగా పోసుకుని ఉంచాలి. దీనిలో 1 నుండి 2 కిలోల టైకోడిర్మాను పొరలు పొరలుగా చల్లాలి. దీనిపై 1 కేజీ బెల్లాన్ని కలిపి నీటిలో పశువుల ఎరువుపై చల్లటి బెడ్ తేమగా ఉండే విధంగా నీరును చిలకరించాలి. అవి ఆవిరి కాకుండా దీనిలో గోనె పట్టలను కలిపి ఉంచాలి. రోజు నీళ్ళ చిలకరిస్తుంటే 7 నుంచి 10 రోజుల్లో టైకోడర్మా శిలీంధ్రం ఎరువులు మొత్తం వ్యాపిస్తుంది. గోనె పట్టలు పైకి తీసినప్పుడు పశువుల ఎరువుపై తెల్లటి బూజు అనేది ఆక్రమించడం జరుగుతుంది. ఈ సమయంలో దీని పొలంలో తేమ ఉన్నప్పుడు సమానంగా వెదజల్లుకోవాలి. ఇలా వెదజల్లుకోవడం వల్ల మన పంటలో అధికంగా వచ్చే ఏరుకుళ్ళు, ఎండు తెగులు అట్లాంటి తెగుళ్లను అరికట్టిన వాళ్ళు అవుతాం. మా వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.